మెగాస్టార్ ఉయ్యాలవాడని దొంగ దెబ్బ కొట్టేది అతడేనట. మెగాస్టార్ చిరంజీవి హీరోగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రం త్వరలో రాబోతున్న సంగతి తెలిసిందే. సురేందర్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉంది. నటీనటుల ఎంపిక జరుగుతోంది. స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత కథ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కబోతోంది. ఇందులో ప్రతినాయకుడి పాత్రలో ఎవరు నటిస్తున్నారు, మెగాస్టార్తో ఈ చిత్రంలో ఢీ కొట్టేది ఎవరు అనే విషయంపై కొంతకాలంగా ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఉయ్యాలవాడలో ఒక కీలకమైన పాత్ర కోసం కన్నడ నటుడు సుదీప్ను సంప్రదిస్తున్నట్లుగా సమాచారం. ఆంగ్లేయులకు సహకరిస్తూ ఉయ్యాలవాడను దొంగదెబ్బ కొట్టే తెలుగువాడి పాత్ర కోసం అతడిని అడిగారని తెలుస్తోంది. అయితే ఇంకా ఫైనల్ కాలేదని తెలుస్తోంది. ఈ చిత్రంలో హీరోయిన్గా ఐశ్వర్యరాయ్, కీలకమైన పాత్రలో అమితాబ్ బచ్చన్ నటిస్తున్నట్లు కూడా ఆ మధ్య వార్తలొచ్చాయి. అయితే ఈ విషయంపై సినిమా యూనిట్ నుండి ఎలాంటి అఫీషియల్ సమాచారం రాలేదు. ప్రముఖ హీరోయిన్ నయనతార, కన్నడ స్టార్ ఉపేంద్ర పేర్లు కూడా ఉయ్యాలవాడ ప్రాజెక్టుకు సంబంధించి వినిపిస్తున్నాయి. ఫైనల్ స్టేట్మెంట్ వస్తే తప్ప ఈ చిత్రంలో నటీనటులు ఎవరు అనే విషయంపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపించడం లేదు. మెగా నూట యాభై చిత్రం కొణిదెల ప్రొడక్షన్ బ్యానర్లో నిర్మించిన రామ్ చరణ్ ఈ సినిమాను నిర్మించబోతున్నారు. తొలుత ఈ చిత్రాన్ని డెబ్బై కోట్ల నుండి ఎనభై కోట్ల లోపు బడ్జెట్లో తీద్దామని అనుకున్నప్పటికీ ఇప్పుడు వంద కోట్లకు మించి బడ్జెట్ పెట్టాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథ అంటే బ్రిటిష్ కాలం నాటి సెట్టింగులతో అప్పటి పరిస్థితులకు అద్దం పట్టేలా ఉండాలి. ఇవన్నీ తెరపై అద్భుతంగా చూపించాలి అంటే సినిమా సాంకేతికంగా ఉన్నతంగా ఉండాలి. ఇందుకోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ను తెప్పిస్తున్నట్లు తెలుస్తోంది. తెలుగులో బాహుబలి, బాహుబలి టూ లాంటి భారీ చిత్రాలు వచ్చిన నేపథ్యంలో ఉయ్యాలవాడ విషయంలో విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ మెరుగ్గా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. హాలీవుడ్ సినిమాలకు పనిచేసిన స్టూడియోల్లో ఈ సినిమా గ్రాఫిక్స్ వర్క్ జరగబోతోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.